నమస్తే మిత్రులారా, 30 రోజులు జైల్లో ఉంటే ముఖ్యమంత్రి కానీ మంత్రి కానీ పదవి పోవాలని చెప్పి అమిత్ షా బీజేపీ ప్రభుత్వం ఒక చట్టం చేసింది. అంటే బీజేపీ ప్రభుత్వం పెట్టినటువంటి కేసుల యొక్క స్వభావం ఎలా ఉందో చూద్దాం. ఈడీ కేసులు 2014 నుంచి ఈ దేశంలో దాదాపుగా 5,299 కేసులు పెట్టారు. అవన్నీ కూడా రాజకీయంగా బీజేపీ ప్రత్యర్థులకి సంబంధించినటువంటివి. ఎక్కడ కూడా బీజేపీ కానీ దాని మిత్ర పార్టీల మీద ఒక్క కేసు కూడా పెట్టబడలేదు. ఇందులో 47 మాత్రమే కోర్టుకి వచ్చినాయి. అందులో రుజువైనవి ఏంటని మనం ఒకసారి చూసినప్పుడు 7గురికి శిక్ష పడింది. అంటే 1000 మందిలో 7గురికి చొప్పున శిక్ష పడినాయి కేసులలో. మిగతాయి మొత్తం కూడా ఫేక్ కేసులు అని చెప్పి, తప్పుడు కేసులు అని చెప్పి రుజువైంది. 0.7 కేసులు మాత్రమే రుజువైనటువంటి పరిస్థితి. దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే బీజేపీ ఏ పార్టీనైనా టార్గెట్ చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని జైళ్లలో ఉంచడం జరుగుద్ది. ఇక బీజేపీలో చేరినటువంటి నాయకులు ఒకసారి మనం చూస్తే, సువేందు అధికారి పశ్చిమ బెంగాల్ టీఎంసీ నాయకుడు, అతని మీద చాలా పెద్ద ఆరోపణలు చేసి అతన్ని జైల్లో పెట్టారు. అతను టీఎంసీలో చేరిపోయిన తర్వాత అతని మీద ఈడీ కానీ కేసులు కానీ జైళ్ళు కానీ ఏమీ లేవు. అశోక్ చవాన్, ఆయన మీద చాలా పెద్ద అవినీతి ఆరోపణలు చేశారు బీజేపీ వాళ్ళు, అతను బీజేపీలో చేరిపోయాడు. అజిత్ పవార్ మహారాష్ట్రలో ఆయన పార్టీని కూడా చీల్చాడు. వాళ్ళు ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో ఉంది, అతని మీద కేసు ఎగిరిపోయింది. అదేవిధంగా ప్రఫుల్ పటేలు, నవీన్ జిందాలు, ఇట్లాంటి వాళ్ళు అనేక మన తెలుగు రాష్ట్రాల్లో కూడా మనం చాలామందిని చూసాం. ఆంధ్రాలో అంతకుముందు వాళ్ళ మీద అరెస్టులు కేసులైన వాళ్ళు ఇప్పుడు బీజేపీ తరఫున ఎంపీలుగా కూడా గెలిచారు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే బీజేపీ మాట విని బెదిరిస్తే భయపడి ఎవరైతే బీజేపీలో చేరిపోతారో వాళ్ళకి కేసులు ఉండవు, వాళ్ళు సేఫ్ సైడ్గా ఉంటారు. ఎవరైతే బీజేపీకి గట్టిగా వ్యతిరేకంగా నిలబడతారో వాళ్ళందరూ జైలు పాలవుతారు. మనం ఢిల్లీ సీఎం లేకపోతే జార్ఖండ్ సీఎం వీళ్ళందరినీ చూసాం. అంటే రాబోయే కాలంలో బీజేపీ ఏం సిగ్నల్ ఇవ్వబోతా ఉందంటే, మీరు మా మాట వింటే మీరు పదవిలో ఉంటారు, మీరు మా మాట వినకపోతే మీరు పదవి కోల్పోతారని చెప్పేసి వాళ్ళు సిగ్నల్ ఇవ్వటం కోసం ఈ చట్టం తెచ్చారు. లేకపోతే 30 రోజులు జైల్లో ఉంటే పోవాలని చెప్పేవాడు 90 రోజులు జైల్లో ఉన్నాడు. మరి ఈ చట్టం అంతకంటే ముందే కనుక వచ్చి ఉంటే అమిత్ షాయే ఇలా మంత్రి పదవిలో ఉండటానికి అర్హుడు కాడు.
మనందరికీ తెలుసు. కాబట్టి అమిత్ షాని కోర్టు ఆ రాష్ట్రం నుంచి బయటకు బహిష్కరించింది కూడా. అనేక తీవ్రమైనటువంటి శిక్షలు అమలు కావడం అనేది జరిగింది. తర్వాత అతను ఆ కేసులను కొట్టించుకోవడం జరిగింది, అతనికి ఉన్నటువంటి ఆ గుజరాత్లో ఉన్నటువంటి ఆ పలుకుబడి, ఆ ప్రతిష్ట ద్వారా. కాబట్టి మిత్రులారా, ఈరోజు బీజేపీ ప్రతిపక్షాలు లేకుండా ఉండేటువంటి ఒక ఏకపక్ష పరిపాలన ఉండేటువంటి, ఒకే పార్టీ ఉండాలి, ప్రతిపక్షం ఉండకూడదు, ప్రశ్నించేవాడు ఉండకూడదు, అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళ మీద ఊపా పెడతాం, ఈడీ పెడతాం, IT పెడతాం, లేకపోతే సిబిఐ విచారణ జరుపుతాం, జైల్లో ఉంటాం, ఉంచుతాం, వాళ్ళ యొక్క పదవుల్ని రద్దయ్యేటట్టు చేస్తాం అనేటువంటి చెప్పారు, చేస్తున్నారు. కాబట్టి కేవలం 1% కేసులు కూడా అవి నిజమని రుజువు కాని పరిస్థితి వచ్చింది. చాలా కేసులు పెట్టి వాటిని కోర్టు ముందు కూడా పెట్టకుండా కాలం గడుపుతూ ఉన్నారు. మనం చూసాం, ప్రొఫెసర్ సాయిబాబా గారిని ఒక తప్పుడు కేసులో 10 సంవత్సరాలు జైల్లో పెట్టారు. అలాగే చాలామంది జైళ్లలోనే చనిపోయినటువంటి వాళ్ళని కూడా మనం చూసాం. కాబట్టి ఈ రకమైనటువంటి బెదిరింపుల ద్వారా ప్రజాస్వామ్యాన్ని పరిహాసం చేయటం ద్వారా ఒక ఏకపక్ష నిరంకుశ నియంతృత్వ పరిపాలనని ఈ దేశంలో చేయాలని చెప్పేసి బీజేపీ చూస్తూ ఉంది.